Meena Raasi వారికి ఈ వారం మిశ్రమమైనటువంటి గ్రహగతులు గోచరిస్తూ ఉన్నాయి. ప్రత్యేకించి శుక్ర చంద్రుల తాలూకు బలం ఈ వారంలో కనబడుతూ ఉన్నది. శుక్రుడు జన్మరాశి యందు, చంద్రుడు పది పదకొండు స్థానాల్లో సంచారం చేస్తూ ఉండడం వల్ల మానసిక ప్రశాంతత ఉంటుంది. ముఖ్యంగా మనసుకు నచ్చినటువంటి పనులు చేయడం, నచ్చినటువంటి విధంగా వ్యవహరిస్తూ ఉండడం, అలాగే ఇష్టమైనటువంటి వ్యక్తులతోటి మాట్లాడడం, మీ ఇష్టతని వారితోటి తెలియజేస్తూ ఉండడం, ఇలా కొంత మానసిక ఉల్లాసానికి సంబంధించినటువంటి విషయాలు. అలాగే ఉద్యోగ వ్యాపారాల్లో గతంలో ఉన్నటువంటి ఒత్తిడులు ఏమీ లేకుండా కొంత తగ్గుముఖం పడుతూ ఉండడం ఇత్యాది విషయాలు కొంత ఆనందదాయకంగా ఉంటాయి. జన్మరాహు యొక్క దోషము, జన్మ బుధుని యొక్క దోషము, వ్యయ రవి శనేశ్వరుల యొక్క దోషము. ఈ దోషాలు ఏం చేస్తాయి అంటే ఉన్న డబ్బుని ఖర్చు పెట్టేసేటువంటి వరకు నిద్రపోనివ్వు. ఓ పది రూపాయలు వచ్చింది, పదికి పది పోవాల్సిందే, ఓ రూపాయి దాచుకునే ప్రయత్నం ఉండదు, ఆ ఆలోచన కూడా ఉండదు. ఈ వచ్చేటువంటి ఆదాయము ఖర్చు ఎప్పటికప్పుడు అది అలా ఫ్లో అయిపోతూనే ఉంటుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో ప్రెస్టేజ్కి పోయి డబ్బు ఖర్చు పెడతారు, జోదంలోను, స్పెక్యులేషను, బెట్టింగ్లోను ఇంకొకరికి ఇచ్చి డబ్బు పాడు చేసుకోవడం, లేదా అనవసరమైనటువంటి వాటిని కొనుగోలు చేయడం. ఇక్కడ పోయేటువంటి డబ్బంతా మీకేం ఉపయోగపడదు. అలాగే మీ గురించి కొన్ని కొన్ని సందర్భాల్లో డబ్బు ఖర్చు పెట్టుకోరు, ఇతరుల కోసం డబ్బు ఖర్చు పెడతారు. అయితే ఏదేమైనప్పటికీ ఖర్చు ఉంటుంది. కుటుంబ సభ్యులతోటి అంత ఇదిగా కాలాన్ని గడపలేకపోతారు. ఎక్కువ టైం అంతా కూడా ఈ ఉద్యోగంలోనూ లేదా ప్రయాణాల్లోనూ లేకపోతే ఇంకో చోటకి ఎక్కువగా దాన్ని టైం స్పెండ్ చేస్తూ ఉంటారు. అలాగే ఈ వారంలో ప్రత్యేకించి కొంత మానసిక భయం ఉంటుంది, ఏదో ఒక తెలియని అలజడి ఉంటుంది. ఏంటి మనకి ఎందుకు ఇలా ఉంది అని ఆలోచిస్తే ఏం కనపడదు. రాత్రి సడన్గా మెలకు వస్తూ ఉంటుంది, ఉలిక్కి పడుతూ ఉంటారు, ఏంటి అంటే ఏముండదు. ఇలా కొంత భ్రమలు ఉంటూ ఉంటాయి, మానసికంగా సమస్యలు ఉంటాయి, కొన్ని కొన్ని డిజార్డర్స్ వస్తూ ఉంటాయి. అంటే మానసికంగా వచ్చేటువంటి కొన్ని సమస్యలు ఇవి ఈ రాశి వాళ్ళకి ఎక్కువ ఇబ్బంది పడుతూ ఉంటాయి. వెళ్ళే వెళ్ళేటువంటి జీవితంలో చూడండి అనుకోని సమస్యలు, అవి కూడా మీకు సంబంధం లేని విషయాల్లో మిమ్మల్ని ఇరికిస్తూ ఉండడం, మీ మీద దుష్ప్రచారం చేస్తూ ఉండడం, కొన్ని కొన్ని సందర్భాల్లో మీరు కొన్ని వాటిని ప్రోత్సహించినప్పుడు గతంలో ఆ పోన్లే చెప్పుకుంటే చెప్పుకొని అని వదిలేసినటువంటి వాళ్ళు వాళ్ళ మీ మీద చాలా దారుణంగా మాట్లాడుతూ ఉంటారు. ఇలా మనసుని బాధ పెట్టేటువంటివి. అలాగే శారీరక శ్రమ లేకపోవడం తగ్గిపోతూ ఉంటుంది. దీనివల్ల శరీర శరీరం బరువు పెరుగుతూ ఉండడం, లేదా ఇంకో శరీర శరీరానికి సంబంధించినటువంటి వృద్ధాప్య ఛాయలు ఎక్కువగా వస్తూ ఉండడం, ఇవి ఎక్కువ బాధిస్తూ ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా ఈ వారంలో కొంత కొంత కనబడుతూ ఉంటాయి. జాగ్రత్తగా ఉండండి. మీనరాశి వారి ఈ వారం మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికై ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన అధికంగా చేయండి. ఆంజనేయ అష్టోత్తర శతనామావళి స్తోత్రాన్ని చదవండి. ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు శుక్రవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య ఐదు, అదృష్ట వర్ణము తెలుపు. స్వస్తి.